మిథున రాశివారికి ఆగష్టు 17 నుండి 23 వరకు వార ఫలాలు ఇక్కడ ఉన్నాయి. ప్రేమ, ఉద్యోగం, ఆర్థిక, ఆరోగ్యం గురించి ముఖ్యమైన సూచనలు ఇవ్వబడ్డాయి. ఈ సూచనలను పాటించి ఈ వారాన్ని సుఖంగా గడపండి. మిథున రాశి వార ఫలాలు. అహం లేని, బంధం బలంగా ఉన్న రిలేషన్షిప్లో ఉండండి. కార్యాలయంలో మరింత కష్టపడాలి. ఫలితంపై శ్రద్ధ పెట్టి పనిచేస్తారు. ఈ వారం మీరు ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. సంబంధ బాంధవ్యాల సమస్యలను అధిగమించి ప్రియురాలితో ఎక్కువ సమయం గడుపుతారు. అన్ని వృత్తిపరమైన లక్ష్యాలను చేరుకుంటారు. ఈ వారం ఆరోగ్యం బాగుండకపోవచ్చు. మిథున రాశి వార ఫలాలు. ప్రేమ జాతకం. ప్రేమ సంబంధంలో కలిగే చిన్న చిన్న సమస్యలు మీ సంబంధాన్ని దెబ్బతీయకుండా చూసుకోండి. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. మీ ఇద్దరికీ నచ్చిన పనులు చేయండి. ఈ వారం జీవితంలో ఉత్తేజకరమైన మలుపులు ఉండవచ్చు. మీరు మీ మాజీని కలవవచ్చు లేదా మీరు పాత సంబంధానికి తిరిగి వెళ్ళవచ్చు. ఈ వారం మీ లవర్ని బాధ పెట్టకండి. పెళ్లి గురించి మాట్లాడటానికి కూడా ఈ వారం మంచిది కాదు. కొంతమంది ఆఫీస్ రొమాన్స్లో కూడా పడతారు. కానీ జాగ్రత్తగా ఉండకపోతే చాలా సమస్యలు వస్తాయి. మిథున రాశి వార ఫలాలు. కెరీర్ జాతకం. ఈ వారం మొదటి భాగంలో పని పట్ల మీ నిబద్ధతను సహోద్యోగి లేదా సీనియర్ ప్రశ్నించవచ్చు. ఇది మీ మనస్సును కలవరపెడుతుంది. మీరు ఆఫీసు రాజకీయాలకు కూడా బలైపోవచ్చు. కొంతమంది ప్రొఫెషనల్స్ కొత్త ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుంటారు. నగల వ్యాపారులు, విద్యావేత్తలు, చేతివృత్తులు, IT నిపుణులు, బిజినెస్ డెవలపర్లకు ఇది మంచి సమయం. కానీ చుట్టూ ఉన్న పోటీ గురించి జాగ్రత్తగా ఉండండి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నవారు చదువుపై మరింత శ్రద్ధ పెట్టాలి. మిథున రాశి వార ఫలాలు. ఆర్థిక పరిస్థితి. మిథున రాశి వారికి ఈ వారం చెల్లింపులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. కొంతమంది మహిళలు ఆన్లైన్ లావాదేవీల వల్ల ఇబ్బందులకు గురవుతారు. తోబుట్టువులు లేదా బంధువులతో ఆస్తి వివాదాలు ఉండొచ్చు. డబ్బు గురించి మీ స్నేహితుడు లేదా బంధువుతో మీకు వివాదం ఉండవచ్చు. ఈరోజు ఆస్తికి సంబంధించిన న్యాయపరమైన వివాదాల్లో విజయం సాధిస్తారు. కొంతమంది మహిళలు విదేశాలకు విహారయాత్రకు వెళ్లాలని యోచిస్తారు. దీనికోసం మీరు ఒక ఫైనాన్షియల్ ప్లాన్ రూపొందించుకోవాలి. మిథున రాశి వార ఫలాలు. ఆరోగ్యం. వారం ప్రథమార్థంలో ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండవచ్చు. శ్వాసకు సంబంధించిన సమస్య ఉంటే మీరే జాగ్రత్త వహించండి. పిల్లలకు జీర్ణ సమస్యలు కూడా ఉండవచ్చు.
ఛాతీ లేదా కాలేయానికి సంబంధించిన ఏవైనా సమస్యలు ఉన్నవారికి ఈ వారం ఇబ్బంది ఉండవచ్చు. ఏదైనా సమస్య ఉంటే వైద్యుడిని సంప్రదించండి. సాయంత్రం వేళల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. డాక్టర్ జె.ఎన్. పాండే వైదిక జ్యోతిషం వాస్తు నిపుణులు. ఇమెయిల్, ఫోన్ 919811107060. ఈ వారం మిథున రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక, ఆరోగ్య విషయాలపై దృష్టి పెట్టడం మంచిది. ప్రేమ సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించుకోండి. సమతుల్యతతో జీవితం గడపండి.